ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మిమ్మల్ని మెండుగా దీవించునుగాక. అందరికీ వందనాలు. ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అదేమిటంటే, ఒక దైవజనుడు దేవుని దగ్గర ఒక వింతైన కోరిక కోరుకుంటూ ఉన్నాడు. మనం దేవుని దగ్గరికి వెళతాం, ప్రార్థనలు చేస్తాం. మానవాళంతా దేవుని వైపు తిరిగి కోరికలు కోరుకుంటారు. అయితే నీవు కోరుకునే కోరిక ఏమిటి? మనుషులంతా ఆస్తిను, ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, సంతానాన్ని, ఇంకా ఏదో ఏదో కోరుకుంటారు. దేవుడు దయచేస్తాడు. కానీ ఈ కీర్తనాకారుడు ఏం కోరుకుంటున్నాడో చదువుతాను, మీరు వింటారు కదా. కీర్తనాకారుడు రాసిన 86వ కీర్తన 11వ చరణంలో ఇలాగ రాయబడింది. యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకొనున్నట్లు నీ మార్గం నాకు బోధింపు. అంటే ఇతను కోరుకునేది ఏమిటంటే, దేవుడు నాకు బోధించాలి. ఎంత చక్కని మాట అండి. మనందరికీ ఉండే మనస్తత్వం ఏంటంటే, నాకు అంతా తెలుసు, నాకు వయసు ఉంది, అనుభవం ఉంది, అనేకులకు నచ్చజెప్పాను, నడిపించాను అనే తత్వం మనకు ఉంటుంది. కానీ ఈ కీర్తనాకారుడు అంటాడు, నీవే నాకు బోధించాలయ్యా, అది నా కోరిక. నువ్వు బోధిస్తే నా జీవితం దీవెనకరంగా ఉంటుంది. ఏ శిష్యుడైనా గొప్పవాడు కావాలంటే గురువు దగ్గర నిలవాలి. గురువు దగ్గర నేర్చుకుంటేనే అతను అంతకంతకు విస్తరిస్తాడు. కనుక అలాగే మన మిడిమిడి జ్ఞానంతో వ్యవహరించక దేవుని సన్నిధిలో దేవుడు బోధించే ఆ బోధ విని దీవించబడినట్లు ఇతగాడు కోరుకున్నట్టుగా మనం కోరుకుని, నీవు నాకు బోధించయ్యా అని అడిగి చూడు, జీవితంలో ఎంత అద్భుతాలు చూస్తావు. ఏం బోధించమంటున్నాడు? నేను సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు. ఎంత బాగుందండి. నేను సత్యమును అనుసరించి నడుచుకునేట్లుగా నాకు బోధించు అంటే తన తపన, ఆశ, సత్యం ప్రకారం నేను జీవించాలి. మనకుండే విధానం ఏంటంటే, మనం నడిచింది సత్యం, చెప్పిందే వాస్తవం, మనం పలికిందే నిజం. అబద్ధాల పుట్టైనా తన జీవితంలో సత్యం అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉంటాడు. కానీ ఇక్కడ అంటాడు, నేను నీ సత్యమును అనుసరించాలి. యేసే సత్యం, యేసు మాటే సత్యం, యేసు మార్గమే సత్యం, యేసు కృపే సత్యం, యేసు బోధే సత్యం. ఆ ఉపదేశంలో నీవు నడిపించబడితే నీ జీవితం ఎంత దీవెనకరంగాను ఆశీర్వాదకరంగా మారుతుంది. ఇతడు అంటాడు, దయచేసి నీ సత్యమును అనుసరించాలి. అంటే ఓ యథార్థత, పవిత్రత, నమ్మకత్వం. అనేకులు ఇతడు మచ్చలేని మనిషి అని చెప్పగలిగే ఒక మార్గాన్ని నాకు బోధించయ్యా, ఆ మార్గంలో వెడతాను అంటున్నాడు. రెండో మాట ఏమంటున్నాడు తెలుసా? నీ నామమునకు భయపడినట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలుగొచ్చి. ఈ మాట విన్నారా? నీ నామమునకు నేను భయపడాలి అంటే భయపడే మనసు నాకు కలుగుచే. ఇప్పుడు మనుషులు సమాజం ఎట్లా ఉన్నారో తెలుసా? దేవునికి భయపడటల్లా. అస్సలు వాళ్ళకు దేవుని భయమన్నా దూరం అయిపోయి విచ్చలవిడిగా వ్యవహరిస్తూ ఉంటే ఇతను అంటాడు, అయ్యా నీకు నేను భయపడేటట్టుగా నాకు బోధించి నేర్పించవా? మరొక మాట ఏమంటాడు తెలుసా? నా హృదయానికి ఏకదృష్టి కలుగొచ్చి. అంటే మనసుందే అది ఒక స్థిరంగా ఉండేది కాదు. ఈ క్షణం ఇక్కడ ఉంటుంది, మరో క్షణం మరొకటి ఉంటుంది. ఇప్పుడు ఆలోచించేది ఒకటి, మరొకటి ఆలోచిస్తూనే ఉంటుంది. ఈ ఏక మనసు అంటే, ఏకదృష్టి అంటే ఒకే మాట మీద ఉండడం సాధ్యం కాదు. తలంపుల పుట్ట ఓ రకంగా చెప్పాలంటే ఏ క్షణాన్ని ఏం మాట్లాడి ఏం ఊహిస్తుందో అర్థం కాదు. ఇప్పుడు అంటాడు, నాకు నువ్వు బోధించి సత్య మార్గంలో నడిపించు. రెండవది, నీకు భయపడేటట్టుగా నాకు బోధ చేసి నేను నీ సన్నిధిలో నడవాలి. అన్నిటికంటే నా మనసు చంచలంగా ఉందయ్యా, దయచేసి ఏక మనసు ఏకదృష్టి కలుగచేవా. అంటే నేను నమ్మింది, అనుసరించేది, కొనసాగేది అని మీద నేను స్థిరంగా ఉండాలి. ఎంత చక్కని మాటలండి. ఈ విధంగా కోరుకుంటే ఆయన వారిని దీవించి అధికమైన కృపను గ్రహించాడట. వాళ్ళ అగాధములో నుండి వాళ్ళ ప్రాణాలు కాపాడాడట. ఇన్ని వాగ్దానాలు ఈ వాక్యంలో కనబడుతున్నాయిగా. మరి మనం ఎందుకు ఆ మార్గాన వెళ్ళకూడదు? అతగాడు కోరినట్టుగా నువ్వు కోరితే నీ జీవితంలో కృప శాశ్వతంగా ఉంటుంది. నీ ప్రాణాత్మదేహాలు తప్పించబడితే ఔన్నత్యం కలుగుతుంది. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధులను ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. పేరు పేరున బిడ్డలను దీవించి రాకడ కొరకు ఆయత్తపరిచి రెక్కల నీడలో భద్రపరచండి. అవసరాలు తీర్చండి. కుటుంబ సౌఖ్యం, ఐక్యత కొరకు ప్రార్థిస్తున్నాం. అందరి రక్షణ కొరకు, ప్రార్థనా జీవితం కొరకు, చేసే పని కలిసి రావడానికి విధి నిర్వహణలో తోడుగా ఉంటూ మేలు చేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.